సో మిత్రుడు దుబాయ్ నుంచి వచ్చిండు, నేను పేరు కూడా అడగలే.
కృష్ణ ప్రసాద్ కల్లూరి.
ఒకసారి జస్ట్ చెప్పు, మన పరిచయం ఎట్లా?
నా పేరు కృష్ణ కల్లూరి. రీసా గారిని నేను యూట్యూబ్ ద్వారానే పరిచయం చేసుకున్నాను. ఇది ఒక పరిచయం కంటే కూడా చాలా ఎక్కువ.
అసలు ఏ ఏం ఏమర్థమైంది? ఎందుకంటే అంత దూరం నుంచి ఒక వ్యక్తి రావడం, జస్ట్ ఫోన్ చేస్తే అయిపోతుంది, లేకపోతే ఒక చిన్న ఫోటో ఒక మెసేజ్ పెడితే అయిపోతుంది. బట్ ఈ జనరేషన్లో నిజంగా ఒక మనిషి బయలుదేరి ఇంకొక మనిషిని కలవడం అనేది రియల్లీ బ్యూటిఫుల్ యాక్చువల్గా.
ఆ, ఉమ్. నేను మీకు మిమ్మల్ని కలవాలనుకుంది మాత్రం మీకు ధన్యవాదాలు చెప్దామని.
అదే నువ్వు వస్తానే చెప్పినావు చెట్టు కింద.
ఎందుకంటే నాకు నాకు మీరు ఇచ్చిన క్లారిటీ వల్ల జీవితం చాలా సరళంగా స్పష్టంగా కనపడుతుంది. చాలా విషయాలు, కొన్ని విషయాలు మీకు ఇందాక చెప్పినట్టు కాకుండా చాలా విషయాలు పిచ్చి క్లారిటీ వచ్చింది. అసలు ఆనందంతో ఉన్నాను నేను. అరే ఇంతే కదా, ఇంతే సింపుల్ కదా అని చెప్పేసి అలాంటి సన్నివేశాలు దాదాపు ప్రతిరోజు జరుగుతున్నాయి నాకు. అంటే నేను ఒకసారి తెలుసుకుంటే ఇంక అయిపోద్ది అని అనుకోవట్లేదు. అంటే ప్రతి ఎరుకత మీరు చెప్పారు చూసారా, చెంబు వేసుకున్నారు చూడండి కొంగు పైన కారకుండా చూసుకున్నట్టు, అది మర్చిపోనండి.
అవును, ఎరుక నిరంతరం.
అంత క్లారిటీ అనమాట ఆ విషయంలో. సో అది ప్రతిక్షణం తెలుస్తూ ఉంది, అనుభవిస్తున్నాను, ఆనందిస్తున్నాను. ఇది దీనికి కారణం మాత్రం రీసా కాబట్టి ధన్యవాదాలు చెప్పాలి అని చెప్పేసి బయలుదేరి వచ్చాను. అది అలా జరిగింది అనమాట. చాలా సంతోషంగా ఉంది, వెరీ వెరీ హ్యాపీ.
అంటే ఉన్న చిన్న జీవితాన్ని లైఫ్ అంతా అన్వేషిస్తూ బతకకూడదు. ఎక్కడో ఒక చోట ఒక స్పష్టమైన నిర్ధారణకు రావాలి. అది అనుభవం వల్లనే వస్తుంది.
అవును,
ఇప్పుడు ఎంత థింక్ చేసినా
ఫిలాసఫీ.
ఫుడ్ చేయడం వచ్చా రాదా అన్నది తెలియదు. పోవాలి కిచెన్లోకి, అక్కడనే స్టార్ట్ అవుతుంది.
అవును,
అంటే what we think దాన్ని ప్రాక్టికల్గా మనం ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు ఆ థింకింగ్ ప్రాసెస్లో ఏదైతే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అయిందో, లేకపోతే లాజికల్ కంక్లూజన్స్ ఉన్నాయో, కాన్సెప్ట్స్ ఉన్నాయో, నైంటీ పర్సెంట్ ఫాల్ ఫ్లాట్. అట్లా కాకుండా ప్రాక్టికాలిటీ లేకుండా ఓన్లీ థింకింగ్లో ఉన్నావు అనుకో, you you become headstrong and stupid philosopher అంతే.
నిజం.
ఏముండదు అసలు. చర్చ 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 ఎవ్వడికి ఉపయోగపడదు. అయినా సరే చర్చిస్తారు. దానివల్ల గొడవలు అయితే నేను చెప్పింది రైటు, నువ్వు చెప్పింది రైటు, నీకు తెలుసా నాకు తెలుసా, అసలు
చర్చలో డిఫీట్ చేసి ఆనందం అవతల వాళ్ళని, ఓ నాకు తెలుసు అని చెప్పేసి చెప్పడం అవసరం.
వస్తుంది.
నేను కొన్ని విషయాలు అయితే ఎలా అంటే అసలు మనకు తెలుసు కదా ఇది అందరు చెప్పాలనే ఒక ఉత్సాహం మొదలైపోయింది అనమాట. ఇప్పుడు కాదు, ఇంత ఇంతకు ముందు కూడా ఉండేది, ఇప్పుడు కాస్త తగ్గింది అది. ఎందుకంటే అందరికీ చిన్నప్పుడు ఉన్నప్పుడు ఎలా ఉన్నామో మీరు మీరు నేను అర్థమైనట్టు మనం నిద్రలో ఉన్నప్పుడు మనం ఐదేళ్ల కంటే ముందున్న పరిస్థితికి ఏంటో తెలిసిన తర్వాత చాలా కూల్ అయిపోయింది మైండ్. అది లేదంటే తెలిసింది కదా నేను నేర్చుకున్నాను అని చెప్పేసి అందరి ప్రదర్శన చేయడం, ఇబ్బంది వాళ్ళని ఇబ్బంది పెట్టడం, తర్వాత వాళ్ళ ఒప్పించడం, ఒప్పించడం ఇలాంటివి జడ్జిమెంటల్ కావడం, ఇవన్నీ ఇలాంటి ఫీలింగ్స్ అసలు.
అవును, వాళ్ళకి తెలియదు దాని నిర్ణయానికి రావడం. ఛీ అసలు ఈ మనుషులు ఇంతే, అసలు ఏం క్యూరియాసిటీ ఉండదు, ఏమేమో అంటది మైండ్.
ఇప్పుడు మాత్రం మీరు చెప్పినట్టుగా, అంటే నాకు మీరు ఇందాక చెప్పినట్టుగా చాలా స్పష్టత వస్తుంది. ఏంటంటే తెలుసుకోకూడని తెలుసుకోకపోతే మంచిది.
తెలుసుకోకూడదు. ఇప్పుడు నేను హండ్రెడ్ పర్సెంట్ దాన్ని, ఇది కూడా నా రియలైజేషన్లో భాగం అనమాట.
అవును,
ఏవైతే నేను ఆచరించగలనో అవి తెలుసుకునేవి కొన్ని ఉన్నాయి. ఏవైతే నేను ఆచరించనో అవి నేను తెలుసుకున్న వాటి పట్ల నాకు సీరియస్నెస్ ఉండదు. నేను దాన్ని జస్ట్ థర్డ్ పార్టీ కంటెంట్గానే చూస్తాను. నేను దాన్ని క్లెయిమ్ చేసుకుని యాజ్ if I know.
హ్మ్.
నేను ఎప్పుడైనా నాకు తెలుసు అన్నానంటే దాని అర్థం నాకు ప్రాక్టికల్గా తెలుసు అని. ఇప్పుడు సైకిల్ తొక్కడం తెలుసా అంటే తెలుసా అని చెప్పొచ్చు ఆలోచించేవాడు, నిజంగా తొక్కేవాడు చెప్పొచ్చు తెలుసు అని. సో ఏది ప్రమాణికం అంటే నిజంగా తొక్కేవాడే ప్రమాణం.
ప్రమాణం.
తొక్కని వాడు అద్భుతంగా చెప్పొచ్చు గనక కాక, తొక్కేవాడు చెప్పలేకపోవచ్చు కాక, అయినప్పటికీ తొక్కేవాడు చెప్పే రెండు మూడు ముక్కలే ఉపయోగపడతాయి.
నిజం. అద్- ఇది రెండో మాట లేదు.
సో థియరీస్ అండ్ హైపోథెసిస్ లేకపోతే ఫిలాసఫీస్ అనేవి జీవితానికి ఏం ఉపయోగపడవు. ఏదన్నా నువ్వు ఇంప్లిమెంట్ చేయగలిగితే ఆ మొత్తంలో నుంచి ఒక అంశాన్ని తీసుకుని దాన్ని కొన్ని సంవత్సరాలు పెడితే అన్ని ఫిలాసఫీల సారము తెలుస్తుంది.
హ్మ్.
ఎవడు హెడ్ నుంచి మాట్లాడుతున్నాడు, ఎవడు గుర్తింపు కోసం మాట్లాడుతున్నాడు, ఎవడు తెలియక మాట్లాడుతున్నాడు, ఎవడు ఎవరినో ఇంప్రెస్ చేయాలని మాట్లాడుతున్నాడు, ఎవడు బ్రౌనీ పాయింట్స్ కొట్టేయాలని మాట్లాడుతున్నాడు, ఎవడు పొలిటికల్ పాలిటిక్స్లో బెనిఫిట్ కోసం మాట్లాడుతున్నాడు, ఎవడు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అన్ని ఫిలాసఫీలు ఎవరు ఎవడు మాట్లాడుతుండో తెలుస్తుంది ఫస్ట్.
నిజం.
అట్లా అంటే మన మైండ్ మనకు పరిచయం అవుతున్న కొద్దీ అన్ని మైండ్లు దాదాపు తెలుస్తాయి.
అద్భుతం.
అంటే మన ఆకలి మనకు తెలిస్తే వేరేవాడు ఆకలి తెలిసినట్టు
అంతే కదా అసలు.
అట్లా
ఆ బాబా, మన ఆకలి మనకు తెలిస్తే వేరే వాళ్ళ ఆకలి మనకు అర్థమవుద్ది.
అంతే. Otherwise it is very difficult. దాన్ని మనం గాగ్ చేయలేం, హ్యూమన్ కాంప్రహెన్షన్ సరిపోదు. ఇప్పుడు ఎంత గొప్ప జ్ఞాని కానీ అసలు ఆకలి అంటే ఎందుకు చెప్పమంటే ఎట్లా చెప్తాడు? చెప్పనంత మాత్రాన తెలియదని కాదు, కొన్ని చాలా చెప్పొచ్చు, but still you don't know. నిన్ననే ఒక చిన్న ఇంట్రెస్టింగ్ చర్చ వచ్చింది. ఒక చాలా ఇంకా జీవితకాలం జిజ్ఞాస ఉంది నాకు తెలుసుకోవాలి ఏదో అని పరితపించే ఒక వ్యక్తి.
హ్మ్.
నేను అడిగాను, ఎంతకాలం తెలుసుకుంటావు అంటే నీ జిజ్ఞాస ఎప్పుడు ఎండ్ అవుతుంది అంటే మైండ్ ఎప్పుడు ఎండ్ అవుతుంది, నువ్వు ఎప్పుడు రిలాక్స్ అవుతావు అసలు. రెండోది, నువ్వు వెళ్తున్నావు, తెలుసుకుంటున్నావు, నువ్వు I'm very much satisfied అంటున్నావు, నా తృష్ణ తీరుతుంది అంటున్నావు. నేను చిన్న ప్రశ్న అడిగా, తెలుసుకోవడానికి నేర్చుకోవడానికి ఏమైనా తేడా ఉందనుకుంటున్నావా?
ఇప్పుడైతే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి నేర్చుకోవడానికి తెలుసుకోవడానికి మాత్రం తేడా ఉంది.
సో ఇప్పుడు తెలుసుకున్నది నువ్వు ఎప్పుడైతే ఫిజికల్ రియాలిటీకి ఇంట్రడ్యూస్ చేస్తావో then that becomes learning.
నేర్చుకో నేర్చుకోవడం కరెక్ట్.
ఇది ఎలా ఉంటుందంటే తెలుసుకోవడం అనేది మైండ్ ఏదన్నా కావచ్చు, బాడీకి సంబంధం లేకుండా ఉంది అది.
హ్మ్.
కానీ అది బాడీని డిస్టర్బ్ చేస్తుంది, నిద్ర రానియకుండా చేస్తుంది, దానికి బాడీకి ఆకలి కానీయకుండా చేస్తుంది. పాపం బాడీ అన్నెసెసరీగా సఫర్ అవుతుంది. బాడీ ఎప్పుడు ఎంజాయ్ చేస్తుంది అంటే తెలుసుకున్న దా తెలుసుకున్న దాంట్లో ఒక సారం, దాని జిస్ట్ని you can give it to the body.
గోడ దూకే చేస్తారు. హ్మ్.
ఎప్పుడైనా జిస్ట్నే బాడీ ఎక్స్పీరియన్స్ చేస్తుంది, బాడీ జనరాలిటీస్ని పట్టుకోలేదు.
Correct.
Body indulges in specifications అన్నట్టు.
డెఫినెట్లీ.
మైండ్ స్పెసిఫికేషన్ అక్కర్లేదు, mind generality, gossiping, nonsense, bullshit, everything it carries.
Mind it is vibrant. Correct. కానీ అది అది జిస్ట్ అని మనకు ఎప్పుడు తెలుస్తుంది రీసా? అంటే అది ఇదే కోర్ అన్న విషయం చేశారా?
అది ఇంప్లిమెంట్ చేసి తెలుస్తుంది, తెలియదు,
ఏ స్టేట్ ఇంప్లిమెంట్ చేసే వరకు తెలియదు. కాబట్టి మనం ఇంప్లిమెంటేషన్స్ కూడా మల్టిపుల్స్ లెవెల్లో చేయాల్సి వస్తుంది.
చేయాల్సిందే. అందుకే దీనికి ఒక పదం నేనే కనుక్కున్నా, ఆలోచన ఆచరణ ఆలోచన ఆచరణ ఆలోచన ఆచరణ ఆలోచన అంతం.
అద్భుతం.
ఇదో కొత్త పదం నేను కనుక్కున్నది. అంటే ఆలోచించు, ఆలోచిస్తూనే ఉండిపోకు, దాన్ని ఆచరించు.
ఆచరించాలి.
ఆచరిస్తూ ఉన్నప్పుడు ఆలోచనలో పరివర్తన వస్తుంది.
మళ్ళీ వస్తుంది. అవును.
ఓహో నేను అట్లా అనుకున్నది అట్లా కాదు, అట్లా కాదు, ఇట్లా అయింది, కానీ ఇక్కడ స్టిల్ డౌట్స్ వచ్చినాయి.
ఉమ్.
మళ్ళీ ఆలోచించు, మళ్ళీ డౌట్స్ అడుగు, మళ్ళీ కొంత క్లారిటీ వచ్చిందాక మళ్ళీ నీకు వచ్చిన లాజికల్ కంక్లూజన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేయి, మళ్ళీ ఆచరించు.
మళ్ళీ ఆచరించాలి. ఆచరించాలి.
మళ్ళీ ఆచరిస్తే ఆలోచన ఇంకా రిఫైన్ అవుతుంది. ఒకప్పుడు వచ్చిన ఆలోచన రే అప్పుడు అంత పిచ్చి పిచ్చిగా అనుకుంది, అంత లేదురా బాబు, ఇది ఇంపార్టెంట్.
ఉమ్.
అట్లా ఒక ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ సిక్స్త్ నువ్వు కంటిన్యూస్గా చేస్తే ఒకరోజు ఆచరించిన దాంట్లో పరిపక్వత వచ్చి నీ మైండ్ సాటిస్ఫై అవుతుంది, దాంతో ఆలోచన లేదు
అద్భుతం. ఇది ఈ సాటిస్ఫాక్షన్ కావడం అనేది ఒక్కో మనిషికి ఒక రకంగా ఒక్కో స్టేజ్లో అవుతుంది.
ఉంటుంది, అది ఉంటుంది. ఆ దాంట్లో పోటీ ఏం లేదు.
అది కరెక్ట్.
ఇప్పుడు నేను ఒక ఒక కపుల్ ఆఫ్ నాకు షెఫ్ మూవీస్ అంటే చాలా ఇష్టం. నీ బ్యాండ్ అన్న చూస్తే నాకు అది గుర్తొచ్చింది, అట్లాంటిదే అంటే బాగుంది చూడడానికి.
ఇది
సో ఆ షెఫ్ మూవీలో ఒక దాంట్లో ఉంటుంది అనమాట, వాడు రాత్రిపూట అందరు కస్టమర్స్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఏవో పదార్థాలు కలుపుతుంటాడు, మంచిగా పొయ్యి మీద పెడతాడు, చేస్తాడు.
ఉమ్. ఉమ్.
చేసిన తర్వాత జస్ట్ స్పూన్లో ఇట్లా లిక్ చేస్తాడు, తీసేస్తాడు, దాంట్లో కొట్టేస్తాడు డస్ట్బిన్లో.
ఎస్.
మళ్ళీ బయటికి చిన్న వాక్ చేసి వస్తాడు, మళ్ళీ ఫ్రెష్ చేసుకుంటాడు, బాడీని న్యూట్రల్ చేస్తాడు. మళ్ళీ ఎగ్జాంపుల్, మనం అప్పడం ఎందుకు తింటాం తెలుసా?
అప్పుడు ఏం తింటామంటే క్రంచ్నెస్ కోసం యాడిషన్ అంతే. ఇంకా
కాదు, అప్పడం కానీ ఉల్లిపాయ కానీ మిరపకాయ తినడానికి ఒక రీజన్ ఉంది.
ఇప్పుడు చెప్పు. ఆ, ఇది తెలుసుకుంటాను ఇప్పుడు నేను.
చాలా చాలామంది ఊరికే అంటే మనం అలవాటు అందరు తింటున్నారు కాబట్టి తింటాం అంతే.
అదే ఆ. అందరు తింటున్నారు కాబట్టి మనం తింటున్నాం అంతే. అవును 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 అవును.
సో అప్పడం తినడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు మీరు మంచి పప్పు తిన్నారనుకోండి, ఒకసారి నాలుకకి పప్పు టేస్ట్ అంటుకున్న తర్వాత రెండోసారి పప్పు తింటే దాని టేస్ట్ తెలియదు.
ఉమ్. ఉమ్.
అప్పడం తింటే న్యూట్రల్ అవుతుంది మళ్ళీ.
ఆ,
సో అప్పడానికి ఏ టేస్ట్ ఉండకూడదు, దాన్ని అప్పడం అట్లా.
ఉండకూడదు. ఓ
అందుకని మీరు మళ్ళీ పప్పు తింటే సెకండ్ టైంని కూడా పప్పుని ఎంజాయ్ చేయొచ్చు మొదటి ముద్దలాగా.
మొదటి క్లాస్ మొదటిసారి చేయొచ్చు.
అట్లా ఎవ్రీ టైం మీరు పప్పుని చివరి ముద్ద వరకు ఎంజాయ్ చేయాలంటే మధ్య మధ్యన ఒక న్యూట్రల్ ప్లాసిబో is necessary.
um. వా.
అందుకని మనం అప్పడాన్ని తింటున్నాం అంతే. ఇప్పుడు పచ్చడి దంచుకున్నా అంతే, దానికి కారణం ఏంది, మళ్ళీ ఆ టేస్ట్ పచ్చడి టేస్ట్ పోయిన తర్వాత మళ్ళీ ఒక చుక్క నీళ్లు తాగి మళ్ళీ పప్పు అన్నం తింటే మళ్ళీ మీకు మనకి టేస్ట్ వస్తుంది.
అవునవునవును. అసలు మన పూర్వీకులు ఎంత గొప్పవాడండి ఇవన్నీ. అంటే they played with our hands.
simple Simple లాజిక్ని పట్టు పట్టుకున్నారు.
They played with it. Yes.
So మనం ఏదో చెప్పుకుంటుందో మర్చిపోయినా.
మీరు ఆలోచన, ఆచరణ, ఆలోచన, ఆచరణ
సో ఎప్పుడైతే ఆ ఆలోచన కంప్లీట్గా సాటిస్ఫై అయిపోయి ఎండ్ అయినప్పుడు లిబరేషన్ అన్నట్టు.
హ్మ్.
సో లిబరేషన్ అనేది liberation from the thinking process
thinking. ఆ పర్టిక్యులర్ విషయంలో మాత్రమే.
అంతే. అట్లా లిబరేషన్ చాలా విషయాల్లో ఉంది.
లిబరేషన్
ఇప్పుడు కార్ డ్రైవింగ్ విషయంలో మీరు లిబరేట్ అయ్యే ఉన్నారు.
లిబరేటెడ్ అంతే.
ఎలా ప్యాంట్ వేసుకోవాలన్న ప్రశ్నలు లేవు కాబట్టి ఆ విషయం లిబరేట్ అయ్యి ఉన్నారు.
లిబరేటెడ్.
ఏవో రెండు మూడు విషయాల్లో మనసు కొట్టుమిట్టాడుతుంది, అది లాజికల్ ఎండ్కి రావట్లే. అందుకని ఎవరినో కలుస్తాం, ఎవరి పాడ్కాస్ట్ వింటాం, లేకపోతే జర్నీ చేస్తాం, లేకపోతే తలగోడ గుద్దుకుంటాం, what ever.
అవును.
కొందరికి లక్కీగా ఏదో ఒక లాజికల్ కంక్లూజన్ ఇదే ఫైనల్ ఆన్సర్ అనుకుని ఉండిపోతారు అట్లా.
ఆ!
అది సత్యం అవన్నీ అనవసరం.
అవసరం లేదు. అదే.
ఇంకా ఇంకా నాకు తెలియదురా, ఇది నేను ఫిక్స్ అయిన ఇష్టం ఉంటే ఉండి, లేకపోతే అంటే ఇదేంది ఇక నా వల్ల కాదు ఎక్కువ థింక్ చేయడం, this is final.
కరెక్ట్. Correct.
అట్లా కాకుండా కొందరు సత్యం అంటే సత్యం అంటే నథింగ్ బట్ మళ్ళీ ఒక ప్రకృతిలో ఉన్న ఒక న్యాచురల్ హార్మోనీలోకి తిరిగి వచ్చి పడ్డం.
హ్మ్.
Most of the realized people became islands
Natural harmony. హ్మ్. నిజమే రీసా ఇది మాత్రం.
because వాళ్ళు కంక్లూజన్కి వచ్చారు, అది సత్యమేం కాదు, బయటకు వస్తే చాలా ఫ్రిక్షన్ వస్తుంది.
హ్మ్. వస్తది. అందుకోసం ఐలాండ్ అని మీరు యూజ్ చేస్తారు వర్డ్.
అట్లా అంటే they don't want to discuss, ఇంతే ఫైనల్, ఇష్టం ఉంటే జాయిన్ అయిపోతే లేదు అంతే బాధ.
అదే.
అట్లా కాకుండా నిజంగా ఒక డోర్ ఓపెన్ చేస్తే, నిజంగా ఒక యూనివర్స్లో ఉన్న హార్మోని నీలో అనుభూతి చెందితే, నిజంగా అనుభూతి చెందితే, అక్కడి నుంచి నువ్వు మాట్లాడే ప్రతి మాటలో, నీ ప్రతి కదలికలో, నీ ప్రతి చేష్టలో హార్మోనీనే ఎక్స్ప్రెస్ అవుతుంది.
హ్మ్.
ఎట్లయితే సముద్రం నీళ్లు ఎక్కడ తీసుకొని టెస్ట్ చేసినా అందులో ఉప్పు ఉన్నట్టు, ఒక్కసారి నీలో ఆ మూలం సెటిల్ అయిందనుకో, నువ్వు నెక్స్ట్ ప్రయత్నం చేయక్కర్లే, అది ఇన్వాలంటరీగా you are harmonious.
హ్మ్. Yes.
అట్లా
అద్భుతం. అది మాత్రం. <chuckles> హ్మ్.
ఏదైనా బాగుంది,
చాలా సంతోషం అండి.
స్ప్రే కొడితే బాగుంది. అంటే నేను ఇప్పుడు ఇక్కడ అంటే చిన్న స్టెయిన్ అంటాం కదా, స్టెయిన్ స్టెయిన్ పడాలి.
ఆగిపోయిందది. ఆ! హ్మ్.
స్టెయిన్ అంటే అర్థమైంది బాలు, మరక.
మరక.
మనం ఎప్పుడన్నా ఫుడ్ తింటే బట్టల మీద ఒక మరక పట్టుకుంటుంది, అది ఎట్లుంటుందంటే it has clear boundary.
అవును.
మధ్యన కొంచెం లూజ్ లూజ్ ఉందా కూడా దానికి బౌండరీస్ ఒక సన్న థిన్ లైన్ ఏర్పడుతుంది.
హ్మ్.
అది అది క్రియేట్ చేయాలని ఒక చిన్న ఆలోచన. ఇప్పుడు ఇక్కడ క్రియేట్ అయింది చూడు, మధ్యలో పలచగానే ఉంది, బౌండరీ మాత్రం చిన్న డార్క్ టెంట్ ఉంది.
హ్మ్. అవునవును. కరెక్ట్.
ఇప్పుడు ఇది చెప్పినా కూడా స్టెయిన్ ఉంటుంది, ఉంటుంది.
ఓహ్! హ్మ్.
ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ ఇక్కడ చిన్న ఒక డార్క్.
అవునవును. ఉంది. ఉంది. స్టైల్ ఉంది అంతా. హ్మ్. తననే.
అదే వచ్చేసింది.
కుంభమేళలో చాలా ఫోటోలు తీసుకొచ్చిన సాధువులవి గీదువులవి ఒక వాటర్ కలర్ సిరీస్ చేద్దామని.
అవునా? <chuckles> ఓకే.
మామూలుగా మనం పెయింట్లు ముద్దలు ముద్దలు పెట్టి వేసేయచ్చు, కానీ ఒకనొక ఫీల్ క్రియేట్ చేయొచ్చు వాటర్ కలర్లో.
హ్మ్. అసలు కుంభమేళ సాధువులు అంటే నాకు ప్రశ్న మీరు మాట్లాడుతుంటే వచ్చేసింది అది. వాళ్ళు మళ్ళీ కనిపించరు నాగ సాధువులు అని చెప్పేసి అంటారు కదండి. అసలు వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు, ఎక్కడికి వెళ్తారు మీ?
వాళ్ళకి అఖాడాస్ ఉన్నాయి హిమాలయాస్లో, రిషికేశ్లో వాళ్ళ అఖాడాస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ మామూలుగా ఇప్పుడు నాకు తెలిసి, నాకు ఎవరో చెప్పింది చెప్తున్నాను, ఇది పర్సనల్లీ వెరిఫైడ్ అండ్ అన్వెరిఫైడ్ కూడా అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అయిపోయిన తర్వాత మనం వాళ్ళని అనుసరిస్తలేము కాబట్టి డిసప్పియరెంట్ అనిపిస్తుంది. If you follow them you know where they are going.
Okay.
హఠాత్ గాళ్ళకైతే మాయం గారు కదా.
కరెక్ట్. ఆ!
అట్లా ఎక్కువ శాతం మంది బట్టరేట్లు వేసుకొని వాళ్ళు ఊరు వెళ్ళిపోతారు, ఎవరికి తెలియదు వాళ్ళు అది చేస్తున్నట్టు కూడా.
హుహుహుహు. చేస్తున్నట్టు. ఓకే.
వెళ్ళిపోయి అందరిని కలిసి మళ్ళీ అక్కడి నుంచి టాటా బాయ్ బాయ్ చెప్పి అట్లా హిమాలయాల్లో కొన్ని ఊర్లు ఉన్నాయి, ఒక సమూహంగా ఉంటారు వాళ్ళు.
హుహుహు.
వాళ్ళ పర్పస్ ఆఫ్ లైఫ్ ఏమీ లేదు. ఇప్పుడు సనాతన ధర్మము భారతదేశము దాని యొక్క బౌండరీకి ఎప్పుడన్నా విఘాతం కలిగితే they are actually దాన్ని ప్రొటెక్ట్ చేసే ఆర్మీ అది, that that is established by Adi Shankara అట్లా చెప్తారు.
యుద్ధాలు చేసినట్టు కూడా ఉంది. అవును. అవును. అవును.
అంటే
ఒక యుద్ధాలు యుద్ధాలు కూడా చేశారని హిస్టారిక్‌గా ఉంది.
జరిగాయి.
They defeated some army. Kashi దగ్గర చేసి.
అబ్దాలి అబ్దాలి అని అతను వచ్చినప్పుడు they have defeated them.
ఆ! కరెక్ట్. హ్మ్. They defeated అక్కడ.
మన భారతదేశం చరిత్ర చాలా ఏమంటారు అది మల్టీ డైమెన్షనల్, అది
చాలా మల్టీ డైమెన్షనల్. అసలు మల్టీ డైమెన్షనల్ కాబట్టే సర్వైవ్ అవుతూనే ఉంది.
సర్వైవ్ అవుతుంది. ఇప్పుడు ఎవడన్నా కుంభమేళ చూస్తే ఏముంది అక్కడ, జస్ట్ గంగానది మునిగి వెళ్ళిపోతున్నారు, ఏం తెలుసుకోని వస్తలేరు చూడు.
అవసరం లేదా వాళ్ళకి.
ఎక్కడైనా మధ్యవర్తి ఉంటాడు.
హ్మ్. అవును.
నువ్వు ఈవెన్ పుష్కరాలకు పోయినా లేకపోతే పూజారి ఉంటాడో, లేకపోతే పోపు ఉంటాడో, ముల్లా ఉంటాడో, కుంభమేళలో మధ్యవర్తి లేడు.
అవును. లేడు. ఇది మంచి
అసలు ఎవ్వడు పూజలు చేయించేవాడు, ఇట్లా చేయమని చెప్పేవాడు లేడు. First time you are free,
really నిజంగా ఎవ్వరు లేరండి మధ్యలో.
ఎవరు లేరు,
మా మా నేను అమ్మతో వెళ్ళాను. అమ్మ తమ్ముడు వాళ్ళు వాళ్ళ పాటికి వాళ్ళు వెలిగించేసి హారతి ఇచ్చేసి మొక్కేస్తారు.
అంతే. ఏవో ఏదో దిక్కు తీసుకుని మా మాట్లాడుకుంటే అంత రష్లో ఎంత ఫోకస్ ఉంది చూడు అసలు.
ఆ, అంతే. ఆ, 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 అవును.
That is life.
కరెక్ట్. అసలు
ఎప్పుడైతే నీకు ఎవడు దిక్కులేడని తెలుస్తుందో అన్ని దిక్కులు నీవే, హాయిగా ఉంటుంది అసలు.
నిజంగా నిజం.
ఇప్పుడు నా వాళ్ళు అన్న ఒక్కరు చిన్న కథ చదివా నేను.
ఉమ్,
ఒక తనకున్న ఇద్దరు తన వాళ్ళు అనుకుంటాడు, వాడు పెద్ద సంఘర్షణ గొడవ అది కథ కార్ఖానా, వాళ్ళు అంటారు మమ్మల్ని వదిలే అంటారు, విడాకులు అంటారు, వీడిని ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడతారు, వాడి ఆస్తి లాగేసుకుంటారు, మీరు లేకపోతే నేను బతకలేను, మీకోసమే నేను అది అంటాడు. ఫైనల్గా విడాకులు వచ్చేస్తాయి, చచ్చిపోదాం అనుకుంటాడు. చచ్చిపోదాం అనుకున్న తర్వాత ఒక వ్యక్తి అక్కడ కొండ మీద కూర్చొని అంటాడు, చచ్చిపోతా అని నిర్ణయం తీసుకున్నావు కదా, మళ్ళీ నిర్ణయం మార్చుకోకంటాడు. ఇంతకు మీరెవరు అంటే, నేను అన్ని చూసా లైఫ్లో, ఇట్లా కొండ మీద దుంకి చచ్చేవాడిని చూడాలనుకున్నా ఈ యాభై ఏళ్ళ జీవితంలో ఎప్పుడు కుదరలేదు.
హ్మ్.
రోజు వచ్చి కూర్చుంటాను బాబు, నా వయసు తొంభై సంవత్సరాలు, ఇప్పటికి నా యొక్క కోరిక నెరవేరింది.
ఓకే.
కానీ కానీ సరే, ఎందుకు చచ్చిపోవాలనుకుంటున్నావు చెప్పి చచ్చిపోతావా, మళ్ళీ మనసు మారే ఉద్దేశం లేకపోతే చెప్పు, లేకపోతే కొందరికి మాట్లాడితే మనసు మారుతా, అట్లేం లేదండి నేను చచ్చిపోవాలని నిర్ణయించుకున్నా, ఏముంది, నేను నేను ఇష్టపడే ఇద్దరు నన్ను వద్దనుకున్న తర్వాత బతికేం లాభం అంటాడు.
అవును. హ్మ్.
సరే, నేను ఇష్టపడే ఇద్దరు అని నువ్వు అనుకుంటున్నావు, నువ్వు ఇష్టపడే ఇద్దరు సరే, మరి నిన్ను ఇష్టపడే వాళ్ళు ఎవరు ఉన్నారేమో తెలుసుకోకుండా చచ్చిపోతే ఎట్లా? నీకు ఏది ఇంపార్టెంట్?
హ్మ్.
ఓన్లీ నువ్వు ఇష్టపడితే సరిపోతే, వాళ్ళిద్దరు నిన్ను ఇష్టపడలేదు, నిన్ను ఇష్టపడే వాళ్ళు ఉన్నారేమో ఒకసారి చెక్ చేసుకో.
హ్మ్. ఉండొచ్చు. ఆ! కరెక్ట్.
సరే, నువ్వు ఇష్టపడడం వాళ్ళని ఇష్టపడు, బట్ నిన్ను ఇష్టపడే వాళ్ళు ఉంటే మరి వాళ్ళకి చెప్పాలి కదా నువ్వు.
చెప్పాలి. అవును. ఓహ్!
ఏదో బాగానే ఉంది మళ్ళీ వస్తానండి, I have to search. So చాలామంది ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాడు, చాలామంది చెప్తారు of course we respect you,
Respect you. ఆ! ఓహ్!
మళ్ళీ జీవించగలుగుతుంది. అప్పుడు తెలుసుకుంటాడు అనమాట, జస్ట్ బోడీ ఇద్దరి దగ్గర మైండ్ ఫిక్స్ చేసి అక్కడేదో మనం అనుకున్నట్టు జరిగినంత మాత్రాన ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఈ ప్రపంచం నుంచి విత్డ్రా కావాల్సిన అవసరం లేదు. Life has its own way to communicate. అట్లా జీవిస్తే సరిపోతుంది.
నిజం కదా అది. అబ్బా!
అందుకే సందర్భాలతో పోరాడొద్దు, అవసరమైతే ఓటమి ఒప్పుకొని పక్కకు జరిగి. ఎందుకంటే ఎవరికి వాడికి కరెక్ట్ అనిపిస్తుంటుంది, వాడేదో వాగ్వివాదంలో గెలవచ్చు, అంత మాత్రం చేత మనం తప్పని కాదు, వాడు రైట్ అని కాదు.
హ్మ్. అవును.
ఒకటి తెలుసు అని చెప్పినంత మాత్రం వాడు తెలుసని కాదు, తెలియదు అనుకున్న వాడికి తెలియదని కాదు.
హ్మ్. అవును.
అది ఏదో టైం బీయింగ్లో ఏదో నడుస్తుంటుంది కథ. ఏదేమైనా పీస్ ఆఫ్ మైండ్ చెదరకుండా చూసుకుంటే సరిపోతుంది.
ఫ్లో. అసలు మీరు చెప్పే చిన్న చిన్న కథలు చాలా ఆహ్, చక్షులను జ్ఞాన చక్షులను ఓపెన్ చేస్తాయి. అంటే నేను ఒకటే అనుకుంటా కృష్ణ, మన పూ- మన సనాతన ధర్మంలో కూడా పూర్వీకులు కూడా ఫస్ట్ వేదాలు అర్థం కాకపోతే పురాణ ఇది ఇది ఉపనిషత్తులు, దాన్ని అర్థం కాకపోతే లాస్ట్ చివరి తీసుకొచ్చి భగవద్గీత అన్నట్టుగా విడమర్చి విడమర్చి చిన్న చిన్న స్టోరీస్ లాగా చెప్పడానికి ప్రయత్నం చేశారు. చాలా రకరకాల స్టోరీస్ ఉన్నాయి.
అవును, అసలు నేను చెప్పిన స్టోరీస్ రాస్తే ఒక మూడు నాలుగు పుస్తకాలు అవుతాయి, అన్నీ ఉంటాయి కథలు.
ప్రతి దానికి ఇంకా అసలు జెన్ స్టోరీస్ చెప్తారు కదా మీరు, ఎంత సింపుల్గా జీవితం గురించి చెప్తున్నారంటే మీరు మీకు తెలియట్లేదు కానీ ప్రపంచాన్ని మార్చేస్తున్నారు.
అవును అవును అవును
కనీసం తెలుగు వాళ్ళని మార్చేస్తున్నారు.
ఎంతో ఎంతో ఎంతో
మేము వెళ్ళి ఇంకా వేరే వాళ్ళతో కూడా ఇట్లాంటి డైమెన్షన్ ఒకటి ఉందని.
అదే నేను అంటే నేను against any kind of propaganda.
Um, um,
So చాలామంది నాకు ఈరోజు పొద్దున కూడా మీరు వచ్చే కంటే ముందే ఎవరు, సో మీకేం సాయం కావాలో చెప్పండి, నాకు చాలామంది అధికారులు తెలుసు, మీ ఛానల్ని సెలబ్రిటీ దగ్గర తీసుకెళ్దాం అంటే ఎందుకండి అవన్నీ అంటే మీకు అర్థమైంది, మీరు హాయిగా బతకండి చాలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ తెలిసి తెలిసి అజ్ఞానంలో పడుతున్నారు, మీరు నన్ను పడేస్తున్నారు. సో అది ఒక చెట్టు, నేను ఆల్రెడీ చెప్పుకున్నా, ఒక అమెజాన్లో ఒక చెట్టు ఎంత ఎదగాలో అంత ఎదిగినట్టు నా జీవితంలో ఎంత వర్క్ జరగాలో అంత సమర్థవంతంగా జరుగుతుంది అంతే.
అంత ఎదుగుతుంది. అవును.
దానికి ఈ సోకాల్డ్ సెలబ్రిటీస్ బూస్టప్ అక్కర్లే, అలా అంతే, అదంతవరకే.
బూస్టప్ అని కాదు, ఆర్గానిక్ అనే మీ ఎదుగుతారేమో.
సో దానికి ఏ బూస్టర్స్ వద్దు.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే బూస్టర్ వచ్చిందో విషయం పక్కదో పడుతుంది, సత్యం పక్క వెళ్ళిపోతుంది.
ఉమ్. ఇది ఎలా చెప్పగలుగుతాం మనం? అంటే ఇది ఒక్కటే ప్రశ్న నాకు మిగిలిపోయింది, ఎందుకంటే ఆ, ఇప్పుడు
అంటే హ్యూమన్ మైండ్ అట్లా పర్సీవ్ చేస్తుంది. ఇప్పుడు ఎగ్జా హండ్రెడ్ పర్సెంట్.
నిజమేనా అది?
ఇప్పుడు నేను ఒక బుక్ రాశాను, ఈ బుక్ చదవండి చాలా ఫేమస్ బుక్ అని ఒక సెలబ్రిటీ చెప్పాడు అనుకో, సెలబ్రిటీ దాన్ని హైజాక్ చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్. అయిపోయింది.
ఎట్లయితే ఫేర్ అండ్ లవ్లీ అమ్ముకోవడానికి సెలబ్రిటీ అవసరమైందో, ఇప్పుడు ప్రోడక్ట్ మంచిగా ఉన్నప్పుడు నీకు ఎండోర్స్మెంట్ ఎందుకు అంటుంది నేను.
ఉమ్.
బిజినెస్ అయితే కనుక అది అవసరం.
Business definitely అవసరం.
I'm not doing business with life.
మీరు బిజినెస్ అసలు చేయట్లేదు.
నాకు నిజంగా డబ్బు కావాల్సి వస్తే ఇగో ఇప్పుడు పెయింటింగ్ వేస్తున్నా, లేకపోతే ఇంకేదో పెయింటింగ్, లేకపోతే పుస్తకాలు రాస్తున్నా, లేకపోతే నేను ఏదో ఈవెంట్ ఈవెంట్ చేయొచ్చు, లేకపోతే చిన్న ఇడ్లీ బండి పెట్టుకుంటా. సో నేను బతకడానికి ఇప్పుడు నా యొక్క లైఫ్ అండర్స్టాండింగ్ నేను బిజినెస్ చేయాల్సిన అవసరం లేదు, అది నాకు ఇష్టం లేదు.
లేదు. అవును, అది
అంటే the liberate అయ్యి నేను నా నుంచి సమస్తాన్ని లిబరేట్ చేసిన, అట్లాగే అందరి నుంచి నన్ను నేను లిబరేట్ చేసుకున్నా.
చేసుకున్నారు. అవును,
సో నేను ఏ వ్యాపారాత్మక బంధం కానీ నేను పెట్టుకోను, అందుకే ఏ లక్ష్యాన్ని అంటించను ఎవరికి. మీరు వచ్చారు కాబట్టి మన ఇద్దరం కలిసి ఏదైనా చేయాలి, దుబాయ్లో కూడా ఒక సెంటర్ పెడదాం,
అవును. లక్ష్యమా, లక్ష్యం అంటిస్తే ఇంకంతే
ఇప్పుడు దుబాయ్లో సెంటర్ పెడదాం అంటే బాగుంటుంది, కానీ ఇరుక్కుపోతావు నువ్వు,
అంతే. ఇది నేను మీ ఆ ఇరుక్కుపోవడం అనే వర్డ్ నాకు ఎప్పుడు జోలు పెట్టుకుని తిరుగుతూ ఉంటుంది, టచ్ చేసుకుంటాను అనమాట, ఇరుక్కుపోకూడదని చెప్పేసి.
ఇరుక్కుపోవద్దు అసలు.
ఆ, అయితే నాకు ఒకటి అనిపిస్తుంది రీసా, ఏంటంటే మీరు ఇరుక్కుపోవడం అదే ఇది పెరిగి పెరిగితే బాధ్యతలు పెరిగిపోయి మళ్ళీ ఇరుక్కుపోతాననే సంశయం నాకు కలిగింది మీరు చెప్పినట్టుగానే. కానీ మీరు ఎక్కువ మందికి రీచ్ అయితే బాగుంటుందని ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా.
ఎక్కువ మంది అనేది లేదు, అదంతా భ్రమ, అదో భ్రమ, అది కూడా మాయ.
ఆ, అదే అవును అవును. అంటే ఈ లెక్క ప్రకారం వెతికే వాడికే జ్ఞానం దొరుకుతుంది, అందరికీ అవసరం లేదా?
అందరికి అవసరం అంతే.
ఉమ్,
ఎట్లయితే అన్నీ అందరికి దొరకవో, మనం ఇంకోటి బై ఫోర్స్ లేదా బై ప్రాపగండా వచ్చినా కూడా అది సత్యం వైపు తీసుకెళ్ళదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిజంగా అన్వేషించే వాడికే తగులుతుంది సత్యం. అంటే కాకుండా ఇప్పుడు నేను చెప్తే నీకు నచ్చి ఒక దగ్గరికి వచ్చావనుకో, అక్కడ హండ్రెడ్ పర్సెంట్ పర్సీవ్ చేసి ఆ మానసిక పరిపక్వత ఉండనే ఉండదు అన్నట్టు.
ఉమ్.
ఇప్పుడు ఒక ఉమెన్ కన్సీవ్ చేయాలంటే ఒక తరహా ప్రిపరేషన్ అవసరం. ఊరికే జస్ట్ ఉమెన్ అన్నంత మాత్రాన కన్సీవ్ అనేది జరగదు.
కాదు కాదు.
అట్లనే ఈ నువ్వు ఆ సత్యాన్ని రిసీవ్ చేసుకోవాలంటే కూడా ఎవరి సహాయం, సంబంధం, ఇన్ఫ్లుయెన్స్ లేకపోతే ఇన్స్పిరేషన్, మోటివేషన్ లేకుండా నీవు సెల్ఫ్ ప్రిపేర్డ్ ఉండాలి.
అప్పుడు అది రీచ్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడు ఎక్కువ మంది ఉన్నంత మాత్రం ఎక్కువ మందికి అర్థమవుతుందని కాదు, ఎక్కువ మందికి అపార్థమవుతుంటుంది అక్కడ, లేదా ఎక్కువ మందికి ఒక సెట్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ ఇవ్వబడతాయి అంతే.
అవును.
ఇప్పుడు నేను వచ్చిన వాళ్ళందరికీ ఒక ఒక టాటూ గుద్ది పంపించాను అనుకో, so they all look similar, selfie గిల్ఫీ తీసుకుంటే బాగుంటుంది, అందరికీ ఒక తరహా డ్రెస్ ఉందనుకో, అంతవరకే. ట్రుత్కి నువ్వు జీవించే ఆ కోరిక వీటికి సంబంధం లేదు. సంబంధం క్రియేట్ చేసినాం అనుకో అది పక్కకి వెళ్ళిపోతుంది. నేను పొద్దున చెప్పిన కదా, నిన్ను పద్ధతుల్లో ఇరికిచ్చే వాళ్ళకి నిన్ను లిబరేట్ చేయడం ఇష్టం లేదు.
అవును.
వాళ్ళు నిన్ను మోటివేట్ చేస్తున్నారు, మౌల్డ్ చేస్తున్నారు వాళ్ళ అవసరాలకు తగ్గట్టు. యాక్చువల్గా they are making you dependent,
Dependent, yes.
వేరే విధంగా డిపెండెంట్,
అంతే, వేరే విధంగా నార్మల్ డిపెండెన్సీ కాదు ఇది, this psych.
వేరే విధంగా అంతే. So you need support system all the time.
Yes.
నిన్ను ఒక సైకలాజికల్ క్రిపుల్డ్గా మార్చేస్తున్నారు. జనాలకి అది గుర్తించే సామర్థ్యము లేదు. ఎవడన్నా చెప్తే నువ్వు అనవసరంగా మా గురువు గారిని విమర్శిస్తున్నావు, దాన్ని విమర్శిస్తున్నావు, ఊరికే ఆవేశపడతారు అంతే.
నేను కూడా ఆశపడ్డవాడినే, ఆ లెక్కలో ఉన్నవాడినే నిజం చెప్పాలంటే. కానీ తర్వాత నాకు అర్థమైపోయింది, మీరు చెప్పిన కాంటెక్స్ట్ అంతా సరిగా అర్థమైంది నాకు.
సో లిబరేట్ అంటే ఈవెన్ గురువుని కూడా వదిలేయి
అంతే.
అంతే.
ధన్యవాదాలు చెప్పాలి.
అదా hundred percent tata bye bye to guru.
అంతే.
ఎప్పుడన్నా అతను గుర్తొస్తే కృతజ్ఞతాపూర్వకంగా చేతులు జోడించి, అబ్బా ఆయన వల్ల నేరా బాబు కొంచెం బాగుంది.
అంతే అంతే
ఎవరైనా అడిగి ఎప్పుడు వెళ్తా, వెళ్ళేదేం లేదు, ఆయన పని ఆయనది, మన పని.
అంతే. అదే అండి.
ఏదో ఒక ఫేమస్ గురువుని నాకు తెలిసిన ఒక వ్యక్తి నా టాక్స్ విను ఎట్లా అట్లా అర్థమైన తర్వాత చాలా కష్టపడి అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళి కలిసిన తర్వాత, ఇంత అపాయింట్మెంట్ తీసుకొని ఎందుకు కలిశారు, what did you understand అని అడిగాడంట. I have understood something and ఇక మిమ్మల్ని ఎప్పుడూ కలవను అందుకని చివరిసారిగా చూసిపోవడానికి వచ్చాను నేను. That's why I took lot of time.
నిజం
ఇక మీ మీ పని మీరు చేసుకోండి, నా పని నేను చేసుకుంటా, ఇక మీ పని నేను చేయడం లేదని చెప్పాడు.
నిజం.
I'm free from you.
Free అంతే ఇంకా.
అంటే ఫిజికల్లీ ఫ్రీ, నీ థాట్స్ పరంగా ఫ్రీ, నీ అంబిషన్స్ పరంగా ఫ్రీ, అవన్నీ అయిపోయినాయి. That era is gone. అంతవరకు నేను అందులో తృప్తి పొందిన అసలు అది కానే కాదు, అసలు వాటికి సంబంధమే లేదు స్పిరిచువాలిటీకి. అదంతా మైండ్ని టైంపాస్ కాక సస్తున్న మైండ్ని, బోర్ వస్తున్న మైండ్ని ఇరికిచ్చి ఎంగేజ్ చేసే ప్రక్రియ తప్ప అంతకుమించి ఏమి లేదు.
ఎంగేజ్, ఇదండి కోర్, ఇది ఎంగేజ్
అందుకే నేను దానికి డివైన్ బక్వాస్ అని పేరు పెట్టిన. నేను రెండు పుస్తకాలు ఖచ్చితంగా రాస్తాను, డివైన్ బక్వాస్ ఒకటి, తర్వాత గురు మాఫియా ఒకటి,
డివైన్ అండ్ అవసరం ఉంది.
ఇంకొకటి తర్వాత పరమగురువు భూబల్ల అద్భుత ఆధ్యాత్మిక పరమగురువు అయ్యాడు ఆయన.
నువ్వల్లది.
ఎట్లా అయ్యాడు, చివరికి ఎట్లా అన్ని దగ్గరికి పోయి తను అనుకున్నది ఒకటి, వాళ్ళు చెప్పేది ఒకటి, ఎట్లా సఫర్ అయ్యాడు, ఎట్లా చిన్న ఒక సెటైర్ వేసి రాస్తాను నేను తప్పకుండా.
Very good. అస్సలు ఎదురు చూస్తాను మేము.
ఇప్పుడైతే రెండు పుస్తకాలు అయితే వస్తాయి. ఐదు పుస్తకాలు ఉన్నావు కదా, తీసుకెళ్ళు.
అవును అవును అవును, కావాలి, అన్ని పుస్తకాలు కావాలి.
పెయింటింగ్ కూడా ఒకసారి బాయ్ చెప్పేసి మళ్ళీ మాట్లాడుకుందాం.
ధన్యవాదాలండి. Bye bye.